Welcome to new TV Telugu. Vijayawada లో కలుషిత నీరు ఒక్కసారిగా కలకలం రేపింది. మొగల్రాజ్పురంలో కలుషిత నీరు తాగి ఇద్దరు మృతి చెందారు. మరో 100 మంది వరకు అస్వస్థతకు గురయ్యారు. వాంతులు, విరోచనాలతో ఆసుపత్రిలో చేరుతున్నారు.
Vijayawada లోని మొగల్రాజపురంలో నగరపాలక సంస్థ సరఫరా చేసిన నీరు తాగి ఇద్దరు చనిపోవడం కలకలం రేపుతుంది. మరో 100 మంది వరకు అస్వస్థతకు గురయ్యారు. వాంతులు, విరోచనాలతో ఆసుపత్రుల్లో చేరుతున్నారు. దీంతో అధికారులు మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. 30 పడకలతో స్పెషల్ వార్డును ఏర్పాటు చేశారు. నగరపాలక సంస్థ సరఫరా చేసిన నీటిని తాగవద్దని అధికారులు సూచిస్తున్నారు. అలాగే వాటర్ ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఇక చనిపోయిన ఒక వ్యక్తికి 4 సార్లు విరోచనాలు అయ్యాయని, ఆయనకు ఫిట్స్ రావడంతో చనిపోయినట్లు అధికారులు చెబుతున్నారు. మొగల్రాజపురంలో నీటిని పరీక్షకు పంపిన అధికారులు రిపోర్టు వచ్చిన తర్వాతే అసలు నిజం తెలుస్తుందని చెప్పారు. అయితే మొగల్రాజపురం వాసులు మాత్రం అధికారుల నిర్లక్ష్యమే దీనికి కారణమని ఆరోపిస్తున్నారు.
ఇప్పుడు ఇక్కడ అధికారులు వచ్చిన వారు బాగా చూసి చేయించారు. ఎక్కడికక్కడ చూసి పొద్దున్న కూడా ఎక్కడ చేస్తున్నారు, ఏం ఎలా చేస్తున్నారు ఏంటని చూశారు. అంతా బాగా చేశారు. అంతా బాగా చూసుకుని అంతా మెయింటైన్ బాగా చూసుకున్నారు.
అసలు ఏం జరిగింది ఇక్కడ ఈ ప్రాంతం?
అసలు ఏం జరిగింది? వాటర్ అసలు ఎలాగా వాటర్ కలుషితం అయింది కదా,
వాటర్ కాలుష్యం గురించి నాకు తెలియదు.
అంటే వినుంటారు కదా మీరు.
నేను పైన అండి, నేను 11ంటికి వచ్చాను. నేను అది
నువ్వు వచ్చారు అసలు ఇక్కడ ఏం జరుగుతుంది?
నేను వచ్చే లోపల అసలు ఏమీ లేదు. వాటర్ ట్యాంకీలు మట్టుకు ఉండే ఇక్కడ ఆ డ్రైవర్లు వాళ్ళు ఉన్నారు. అది
మీరు ఏ వాటర్ తాగుతున్నారు ఇప్పుడు?
మేము మున్సిపాలిటీ వాటరే
మున్సిపాలిటీ వాటర్
పైన మాది కొండ పైన
కొండపైన మీరు. సో మీకు ఇబ్బంది ఏం లేదా?
కింద నుంచి మోసుకెళ్తా మేము అయ్యే తాగుతున్నాం.
మీరు కూడా అయ్యే తాగుతున్నారు?
ఇక్కడ మోసుకెళ్ళాలంటే మోసుకెళ్ళాం కదా, మేము అయ్యే తాగుతున్నాం.
అవే తాగుతున్నారు.
అయ్యే కాసుకుని వడబోసుకుని తాగుతున్నాం. ఇబ్బంది ఏమీ లేదు. మరి
ఎప్పటి నుంచి మీకు చెప్పారు ఇలా కాచుకొని వడబోచుకొని తాగమని?
మాకు నిన్న ఇంటికి వచ్చి చెప్పి వెళ్ళారు.
నేను ఇంటికి వచ్చి మరీ చెప్పాను,
నిన్న ఇంటికి వచ్చి చెప్పి వెళ్ళారు. కాకపోతే ఏంటంటే కింద చెప్పారనమాట, వాడుకునే నీళ్ళు కాసుకుని వాడు కొట్టుకు తాగమని చెప్పారు.
వాడుకొని తాగమని.
ఇంటికి వచ్చి చెప్పి వెళ్ళారు నిన్న మట్టికి. కింద మొన్న మా కుర్రోడు చచ్చిపోయాడు కదా, అప్పటి నుంచి కూడా వడబోసుకుని తాగండి కాసుకుని అని చెప్పారు.
ఆ కుర్రోడు చనిపోవడానికి నీళ్ళే కారణం, నీళ్ళే కారణం.
నీళ్ళే కారణం అంటున్నారు. నిన్న ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. ఎమ్మెల్యే గారితో కూడా అదే చెప్పారు.
ఎమ్మెల్యే గారు కూడా అదే చెప్పారు.
వాళ్ళు చెప్పారు ఎమ్మెల్యే గారికి.
అదే ఎమ్మెల్యే గారికి వాళ్ళు చెప్పారు. సో దీనికి సంబంధించి వాళ్ళు ఏమేం చేస్తున్నారు?
దానికి ఏమేమి చేస్తున్నారు అంటే ఇప్పుడు మరి అక్కడ ఏం చేస్తున్నారు ఏంటి అనేది నేను చూడలేదండి. మరి అక్కడ చేస్తున్నారు కదా, నేను ఇక్కడ పని చేసుకుంటూ ఉంటాం వల్ల నేనేం చూడలే.
మామూలు టెస్టులు చేస్తున్నారు అందరికీ, ఆరోగ్యం ఎలా ఉంది ఏంటని.
చేస్తున్నారు, చేస్తున్నారు.
ఈ ఘటనతో అప్రమత్తమైన అధికార యంత్రాంగం దిద్దుబాటు చర్యలు చేపట్టింది. మొబైల్ వ్యాన్ ఏర్పాటు చేసి స్థానికులకు వైద్య పరీక్షలు చేస్తున్నారు. పైప్ లైన్లో వస్తున్న త్రాగునీటిని పరీక్షిస్తున్నారు.
మొగల్రాజపురంలో కలుషిత నీరు సరఫరా ఘటనలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపై వేటు పడింది. 6 వీఎంసీ అధికారులను సస్పెండ్ చేయగా మరో ఇద్దరు అధికారులకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. స్థానికంగా ప్రత్యేక వైద్య శిబిరం ఏర్పాటు చేయడంతో పాటు కలుషిత నీటిని పరీక్షించేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. పైప్ లైన్లలో వచ్చిన నీటిని తాగవద్దని అధికారులు చెబుతున్నారు. కాగా వాటర్ ట్యాంకర్ల ద్వారా తాగునీటిని అధికారులు సరఫరా చేస్తున్నారు.
3 రోజుల నుంచి మొగల్రాజపురంలో ఏదైతే వాటర్ పొల్యూషన్ అయిందో, ఏదైతే యూజీడీ దగ్గర నుంచి, అంటే ఇప్పుడు ఇక్కడ స్థానికులను అడుగుతుంటే, ఆఫీసర్లని అది ఇక్కడ ట్యాప్ ఇన్స్పెక్టర్లను అడుగుతుంటే, యూజీడీ కనెక్షన్స్ ఏదైతే యూజీడీ వాటర్ ఉందో ఈ వాటర్ పైప్ లైన్లో కలిసి ఇలా వాటర్ పొల్యూట్ అయిందని చెప్తున్నారు. అధికారులను మేము ఒకటే అడుగుతున్నాం, తప్పనిసరిగా ఎక్కడైతే సైడ్ డ్రైన్స్లో మున్సిపల్ వాటర్ ట్యాప్స్ వెళ్తున్నాయో వాటిని వెంటనే యూజీడీ వాటర్ని తీసుకొచ్చి సైడ్ డ్రైన్స్లో కలపకుండా ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ రావని మేము చెప్తున్నాము. దాదాపు ఇది మూడో రోజు ఇక్కడ వైద్య శిబిరం పెట్టి మొదటి రోజు ఒక 18 మంది దాదాపు ఉన్నారు, నిన్న 39 మంది, ఇవాళ నేను మార్నింగ్ మధ్యాహ్నం వచ్చి ఇక్కడికి వచ్చేసారి అడిగితే 49 మంది అన్నారు. అంటే దాదాపు రోజుకి పెరుగుతూ ఉన్నారు. కొంతమంది అడ్మిట్ అయ్యి ఇక్కడ సిలైన్స్ అయి పెట్టించుకున్నారు. డిఎంఓహెచ్ కూడా రాత్రిపూట్లు కూడా ఇక్కడే ఉన్నారు, మార్నింగ్ కూడా ఇక్కడే ఉండి వాళ్ళ స్టాఫ్ మొత్తం కూడా ఏఎన్ఎంల దగ్గర నుంచి ఆశా వర్కర్ల దగ్గర నుంచి అందరూ ఇక్కడ ఉండి వర్క్ చేస్తున్నారు. అదేవిధంగా కార్పొరేషన్ వాళ్ళు కూడా ఏదైతే పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఉన్నారో శానిటేషన్ దగ్గర నుంచి వాటర్ వర్క్స్ కూడా మొత్తం తవ్వి ఇక్కడ బాగు చేస్తున్నారు. అంటే ఇది మెయింటెనెన్స్ ప్రాబ్లం అని అనుకుంటున్నాం. మెయింటెనెన్స్ సరిగా లేక లేకపోతే యూజీడీ వాటర్ ఇందులో కలుస్తుందా అనేది చూస్తున్నారు. పైప్ లైన్స్ ఏవైతే పాతగా ఉన్నాయో వాటిని రీప్లేస్ చేసి కొత్త పైప్ లైన్స్ వేయడానికి అన్ని చోట్ల తవ్వుతున్నారు. ఇది తొందరలో ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనుకుంటున్నాము. మేము ఆఫీసర్లు ఒకటే చెప్తున్నాము, vijayawada మొత్తంలో అంటే ఒక 7వ డివిజన్ అనే కాదు, 8వ డివిజన్లో కూడా యూజీడీ వాటర్ అనేది వచ్చి మ్యాన్ హోల్స్ నుంచి వెళ్ళాల్సిన వాటర్ని తీసుకొచ్చి సైడ్ డ్రైన్స్లోకి లేకపోతే ఇళ్లల్లో ఉన్న కనెక్షన్స్ తీసుకొచ్చి మరి సైడ్ డ్రైన్స్లోకి వస్తున్నాయి, మాకు తెలియట్లేదు. సైడ్ డ్రైన్స్లో ఏదైతే యూజీడీ వాటర్ ఫ్లో అవుతుందో వాటిని అరికెడితే ఇలాంటి ఏదైతే ఉంటుందో ఇలాగ వాటర్ పొల్యూషన్ లాంటిది ఆగుతుంది అనుకుంటున్నాం. ఎందుకంటే వాటర్ ట్యాప్ కనెక్షన్స్ కంపల్సరీ ఇళ్లలోకి వెళ్ళాలంటే సైడ్ డ్రైన్స్లో నుంచే వెళ్తూ ఉంటుంది. సైడ్ డ్రైన్స్లో వెళ్ళేటప్పుడు ఏదన్నా రెయిన్ వాటర్ అయితే పర్లేదు, కానీ యూజీడీ వాటర్ అనేది కలిసినప్పుడు వీళ్ళు మోటార్లు వేసుకున్నప్పుడు ఎక్కడన్నా చిన్న రంధ్రం అనేది ఏర్పడితే ఆ పైప్ లైన్కి ఈ వాటర్ లాగి కలుషితం అయ్యి ఇలాంటి అనారోగ్యాలు పాలవుతున్నారు. తప్పనిసరిగా మేము ఆఫీసర్లు అడుగుతున్నాం, 8వ డివిజనే కాదు, 7వ డివిజనే కాదు, vijayawada నగరంలో ఎక్కడైనా సరే సైడ్ డ్రైన్స్లో యూజీడీ వాటర్ కలవకుండా ఉంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ రావని చెప్తున్నాం. వెంటనే ఇది పబ్లిక్ హెల్త్ దృష్ట్యా వెంటనే దీని మీద ఇంకా స్పందించి ఇంకా మరలా రాకుండా పెరగకుండా చూడాలని కోరుకుంటున్నాం.
ముఖ్యంగా మొగల్రాజ్పురంలో గత 10 రోజుల నుంచి ఈ సమస్య మరీ ఎక్కువగా ఉందని స్థానికులు వాపోతున్నారు. అనేక ప్రాంతాలలో మ్యాన్ హోళ్లు నిండిపోయి పొంగి పొర్లుతున్నాయని తెలుస్తుంది. ఇక మ్యాన్ హోలులోని నీరు అనేక చోట్ల నల్లల పైపులతో కలిసిపోయి నీరు కలుషితమైపోతుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అనేక చోట్ల నల్లాలను సప్లై చేసే పైపులు లీకేజీలు ఉన్నాయని అంటున్నారు. వీటి వల్ల మనుషులు ఇంకా భయంకరమైన వ్యాధులకు గురయ్యే అవకాశం ఉందని కూడా స్థానికులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా తమ ఏరియాలోని ప్రజలంతా నాలాల నుంచి సరఫరా అయ్యే కుళాయి నీళ్లను తాగుతుంటామని, దీనివల్లనే అనారోగ్య సమస్యలు వచ్చాయని కూడా బాధితులు తీవ్ర ఆవేదనకు గురయ్యారు. దీనిపై సంబంధిత అధికారులు వెంటనే స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఇక దీనిపై మున్సిపల్ అధికారులు తమ చర్యలను ప్రారంభించినట్లు తెలుస్తుంది. వాటర్ లీకేజీలు, నాలాలలో పూడిక తీయడం వంటి పనులను ప్రారంభించినట్లు తెలుస్తోంది.
ఇప్పటికైనా అధికారులు మేల్కొని మొగల్రాజ్పురంలో పరిస్థితి విషమించకుండా స్థానికుల గోడును అర్థం చేసుకుని ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాలని ప్రజల తరఫున New TV Telugu కోరుకుంటుంది.